నమస్తే, TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం పోచారం గ్రామ పంచాయతీ పరిధిలోని శ్మశాన వాటిక దగ్గర గుర్తు తెలియని దుండగులు ఇక్కడ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న సంఘటన. ఈ సంఘటనలో ప్రాంత వాసులు భయభీతితో వాపోతున్నారు. ఈ ప్రాంతంలో ఎన్నడూ లేని విధంగా ఇటువంటి సంఘటనలు జరగడం మొదటిదిగా చూసి ఈ ప్రాంత వాసులు భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఈ ప్రాంత పరిధిలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ పోలీస్ యంత్రాంగం కానీ ఈ గ్రామంలో కౌన్సిలింగ్ నిర్వహించి ప్రజలకు ధైర్యాన్ని చేకూర్చాలని ఈ ప్రాంత ప్రజలు కోరుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ వాంకుడు శ్రేణు, గ్రామ ప్రజలు జర్పుల ఆనంద్, వాంకుడోత్ మల్సూర్, దాసరి సత్యం, ఇస్లావత్ సతీష్, బుక్యా దంజీ, బుక్యా రామ్దాస్, దాసరి చింటూ, చందవత్ హుస్సేన్, జర్పుల హతిరం, సపవట్ వెంకన్న, జర్పుల రాంబాబు, బుర్ర లక్ష్మయ్య, బుక్య రమేష్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు ఇస్లా సతీష్, మాది పోచారం తండా. ఇక్కడ మీరు చూస్తున్నది మా పోచారం తండా శ్మశాన వాటిక పక్కన ఉన్న ప్లేస్ ఇది. ఈ చర్య అనేది ఇక్కడ చేసిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ ఉద్దేశంతో చేశారో కానీ, ఒకవేళ గుప్త నిధుల కోసం చేశారా, లేక ఇక్కడ నివసిస్తున్న మా తండాలో నివసిస్తున్న అమాయక గిరిజన ప్రజల్ని భయభ్రాంతులు గురి చేయడానికి చేశారా, ఈ చర్యను ఎవరు చేశారు, దేనికోసం చేశారో పోలీస్ యంత్రాంగం అతి తొందరలోనే దీన్ని మాకు వివరణ ఇవ్వాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం.
పోచారం గ్రామం పంచాయతీలో ఇక్కడ మశాన వాక్యంలో ఇక్కడ ఎవరు చేశారో కానీ ఈ తండాలో భయప్రాంతానికి చేద్దానికా లేకపోతే గుప్త నిధుల కోసమా దేనికోసం మాత్రానికి దీని యొక్క పంది తలకాయ, మేక కాళ్ళు, అట్నే బొమ్మలు, అలాగే గురుగులు దారాలు పెట్టి భయభ్రాంతాలు చేద్దానికి ఇక్కడ ఎవరు చేశారో కానీ దీన్ని కఠినంగా చర్యలు తీసుకోవాలని పోలీస్ యంత్రాంగానికి మేము తెలియజేస్తున్నాం.
పోచారం తండా గ్రామవాసి నేను జరుపుల రాంబాబు కొడుకు ఆనంద్ని. ఇక్కడ మా ఊరి పక్కన శ్మశాన వాటిక దగ్గర ఇలాంటి విజువల్ మేము చూసి ఫస్ట్ నేను చూసిందే మేము చూసి భయపడ్డాం. ఇటు మేకలకి వచ్చిన వాళ్ళు కానీ, గొడ్లకు వచ్చిన వాళ్ళు కానీ, అడవికి మామూలుగా కట్టెలు వాటి వీటి కోసం వచ్చేటోళ్ళు చూసి ఫస్ట్ మనం మాకు ఫోన్ చేసి ఇదేందన్నా మాకు ఏం అర్థం కావట్లేదు, ఇలా చేశారు ఏంటిది, మేము భయపడి కింద పడ్డాం, మోకాళ్ళకు దెబ్బలు తగిలినాయి. ఇట్లా ఎందుకు చేశారో ఏమో చెప్పండి అన్న అనేసి చెప్పారు. ఇది గుప్త నిధుల కోసం చేశారా, లేకపోతే మన పోచారం తండ గ్రామ వాస్తవులైన పేద ప్రజల కోసం ఏమైనా వేరే వేరే ఆలోచనతో చేశారా అనేది ఏం అర్థం కావట్లేదు. ఇలాంటి సమస్యలలో మీరు పోలీస్ యంత్రాంగం అయినా, గ్రామ పెద్దలైనా, ఈ ప్రెస్ వాళ్ళైనా కొంచెం హైలైట్ చేసేసి ఇలాంటివి ఏమైనా కాకుండా ఊరి ప్రజలకు మంచి చేయాలని ఇలాంటి వాటికి కొంచెం వేరే చర్యలు తీసుకోవాలని కోరుతూ ఉంటున్నాను.
నేను చందావత్ హుస్సేన్, పోచారం తండా మాది. అసలు ఇలాంటివి ఎక్కడ ఎప్పుడు ఎక్కడ నేను చూడలేదు. ఇది ఫస్ట్ టైం మా పోచారం పంచాయతీలో జరుగుతుంది. పోచారం పంచాయతీలో డంపింగ్ యార్డు శ్మశాన వాటిక దగ్గర జరిగింది. ఇది పంది ఇక్కడ చూపియండి, ఇది చూపియండి. ఇక్కడ పంది ముఖము, పంది తలకాయ, ప్లస్ అక్కడ కూడా అది కూడా జూమ్ కూడా చేయండి, అది కూడా జూమ్ చేయండి.
పంది తలకాయ,
ఇది అసలు ఎవరి అక్కడ అది మేక తోల లేకపోతే మేకనో తెలియదు.
మేక తోలు.
ఇది ఎప్పుడు జరిగిందో కూడా తెలియదు. ఇది అసలు పోచారం గ్రామ పంచాయతీ నాశనానికి వచ్చిందా, లేకపోతే ఎవరన్నా వాళ్ళ గుప్త నిధుల కోసం చేస్తున్నారా, లేకపోతే పోచారం నాశనానికి చేస్తున్నారా అనేది తెలియట్లేదు. ఇది ఏమున్నా మా
ఎవరైనా నేర్చుకుంటారా?
కొమరారం వాళ్ళు, Komararam police station పరిధిని ఉన్న కొమరారం పోలీసు వాళ్ళు దీన్ని కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
వస్తున్నాయి. ఈ ఆడదాకా ఇట్లా మేస్తున్నాయి మేకలు. అయితే నేను ఇట్లా పోయి అట్లా తిరిగిన, అట్లా తిరిగితే ఇక మేకలు ఈడ మేస్తున్నాయి. అట్లా తిరిగితే ఎర్రగా గుడ్డ కట్టి ఉంది, మొత్తం ముగ్గు వాళ్ళగా అట్లా ఎర్రగా ఆవుపడుతుంది. ఆ కట్టెక్కి చూస్తే ఇక ఏదో ఈగలు వాలుతున్నాయి మొత్తం. ఇక నాకు ఇక జమ్మునన్నది వాళ్ళు.
ఒళ్ళు మొత్తం జల్లు అన్నది.
ఇక నేను చూసి కామ్గా ఇక మేకలు ఇటు అలుచుకొని ఇటు వెళ్ళి వచ్చిన. తర్వాత ఇక మా పొరగాలు వాళ్ళు వేరే బ్యాచ్ వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు వచ్చి గబుక్కున అదే రూట్లో పోయిర్రు. అదే రూట్లో పోయి మళ్ళీ ఆడికి వచ్చి చూసి గబగబా ఊరికి వస్తున్నారు. ఏంద్రా బాబు ఊరికి వస్తున్నారు అంటే, ఏ నాకు ఏదో ఆడ ఏదో చేసిండ్రు, ఆడ మనసులో ఏదో పాతి పెట్టినట్టు ఈగలు వాలుతున్నాయి, మొత్తం కుండలు ఉన్నాయి, రొట్టెలు ఉన్నాయి, అటు ఎందుకు పోయినరా మీరు, ఇటు రా అని నేను చెప్తే అటు ఎందుకు పోయినరా అని నేను చెప్తే, మాకు తెలియక మేము అట్లా పోయినాం పెదనాయన అని వాళ్ళు చెప్పారు. అయితే సర్లే అని ఇక అవతల పోతే ఇక మనోడు వచ్చిండు. ఈయన వస్తే ఇక ఫలాని ఫలాని దగ్గర ఇట్లా చేసిండ్రు బాబు, ఈ పూట మనోడు ఇస్తాడు. ఆయన కూడా భయం భయంతో 2-3 పూటలు కొట్టగానే ఖతం ఆ అబ్బాయి ఊరికిండు.
కింద పడ్డాడు.
అయ్యా ఆయన ఏమంటే ఇక ఆయన ఊరకంగానే ఈయన కూడా ఊరికిండు.
ఇంకోటి కూడా.
మన ఊర్లో రోడ్లు ఏమంటే ఇట్లా అట్లా చేస్తే భయపడి కొట్టుకున్న గుండె ఆగి ఎవరైనా చస్తే దానికి
ప్రతి అమావాస్యకు కూడా ఊరు పక్కన మట్టి మూడు రోడ్లు కలిసే కాడ చెరువు
మూడు రోడ్లు కలిసే కాడ అట్లా చేస్తుండ్రు.
దగ్గర పాటలు
వాళ్ళు చేసేది అసలు నిజమా అబద్ధమా అది ఏందో ఆ రంగులను చూసి అలాంటి గుడ్డలను ఆ ప్రతి ఒక్క స్వీట్లు కానీ పండ్లు కానీ మొత్తం పెట్టేసిండ్రు.
అబద్ధమా ఏంటిదో ఏమో,
ఈ దాన్ని చూసి గబుక్కున ఎవరన్నా హార్ట్ అటాక్ వచ్చి చచ్చిండ్రు అనుకో, దానికి బాజీలు ఎవరు ఉంటారు? ఎవరు లేరు. అది మంత్రాలు అనేది అది నిజమా అబద్ధమా అనేది కూడా అర్థం కావట్లేదు.
గుప్త నిధుల కోసం తీశారా అనేది కూడా అర్థం కావట్లేదు. అది ఈరోజు శ్మశాన వాటిక దగ్గర, రేపటి రోజున ఊర్లో.
ఇప్పుడు మీరు చూసిండ్రు, మీరు చూస్తే ఆడ అసలు ఏంది, ఏం కథ ఏంది అసలు అనేది కూడా మాకు అర్థం కావట్లేదు.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.